జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది ఆ నొప్పి అన్నట్టు ఏదైనా కూడా బాధ భరించేవాడికి తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ క్రిస్టియన్స్ కావచ్చు, లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళ జనాభాని ఎవరైనా మాయమాటలు చెప్పి కానీ, లేకపోతే ప్రలోభ పెట్టి కానీ, లేకపోతే బెదిరించి కానీ, భయపెట్టి కానీ ఎవరైనా మతం మారుస్తారా? లేదు కదా. కానీ హిందూ సమాజంలో ఉన్నటువంటి అమాయకులను చెప్పాలంటే వీళ్ళకు ఆశ చేస్తే, లేకపోతే భయం చేస్తే, ఏదో వీళ్ళలో ఉన్న లోపాలను ఆసరాగా చేసుకొని ఎంతమంది ఎన్ని రూపాలలో మతం మార్పిడి చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. దీంట్లో ఎవరు అంత అమాయకులు కాదు. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరు అమాయకులు కూడా లేరు, ప్రతి ఒక్కరు కూడా బాగా తెలుసు. కాదంటే కొంతమంది ఏంటంటే వాళ్ళ స్వార్థంతో వాళ్ళ బ్రతుకులు బ్రతుకుతూ ఉంటే, కొంతమంది అన్నీ తెలిసి కూడా చూసి చూడనట్టు అట్లా నటిస్తూ ఉంటారు. ఏంది అంటే వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఏమి చేసేది, ఎన్ని మోసాలు చేసేది, ఎన్ని కుట్రలు పడినది ప్రతి ఒక్కటి తెలుసు. అయినా కూడా అది వాళ్ళకి సంబంధించిన విషయం కాదు కాబట్టి, అంటే డ్యామేజ్ జరుగుతుంది వాళ్ళకి కాదు కాబట్టి చూసి చూడనట్టు ఉంటారు. అదే కన్నా వాళ్ళకు సంబంధించిన విషయాలు ఏదైనా మనం ప్రస్తావించామంటే ఒక్కసారిగా మూకుమ్మడిగా వచ్చి పడిపోతారు. నువ్వు మతాలను రెచ్చగొడుతున్నావు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నావు, నువ్వు మత ఛాందసవాదివి. ఎవరు మత ఛాందసవాదులో, ఎవరు మతతత్వవాదులో ఆ మాట్లాడే వాళ్ళు కూడా బాగా తెలుసు. అంటే యువతలో ఉన్న వ్యక్తి ఏదైనా మాట్లాడితే మతతత్వం, కానీ వాళ్ళు ఏం చేసినా కూడా దాంట్లో తప్పులే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే అన్ని పైన కింద అన్ని మూసుకొని సైలెంట్ కూర్చోవాలి. ఇది పాయింట్ అయితే. ఇంకా అసలు విషయానికి వస్తా. ఈయన పేరు Giriraj Singh, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. ఈ గిరిరాజ్ సింగ్ బీహార్కు చెందిన రాజకీయ నాయకుడు. ప్రస్తుతం మోడీ ప్రభుత్వంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు అయితే నిర్వహిస్తూ ఉన్నాడు. ఇతను బీహార్లోని బెగుసరాయ్ లోక్సభ నియోజకవర్గం నుండి 17వ లోక్సభ సభ్యుడిగా ఈయన ఎన్నికైనాడు. అయితే ముక్కుసూటిగా మాట్లాడడం గిరిరాజ్ సింగ్ స్టైల్ అది. ఏ విషయమైనా ఎలాంటి విషయాన్నైనా నాలాగే సూటిగా సుత్తి లేకుండా నిజాయితీగా మాట్లాడతాడు, ఉండింది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు. అయితే ఈ మధ్యనే గిరిరాజ్ సింగ్ ముస్లింల గురించి మాట్లాడతా తాను ముస్లింలకు అన్ని పనులు చేసి పెట్టినానని, వాళ్ళు అడిగిన ప్రతి పని కూడా కాదనకుండా చేసి పెట్టానని, అయినప్పటికీ ఏ ఒక్క ముస్లిం కూడా తనకు ఓటేయలేదని, అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటేసినారని చెప్పి, కావున ఇకపై తాను ముస్లింలకు ఎటువంటి పనులు చేయనని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు అయితే చేసినారు. ఇందుకు సంబంధించిన వీడియో మనం కూడా గతంలో చేసాం. ఇప్పుడు మళ్ళీ ఈ గిరిరాజ్ సింగ్ మరొకసారి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసినారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతా, దేశంలో ముస్లింల జనాభా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. హిందూ మహిళల కంటే ముస్లిం మహిళలు అధికంగా పిల్లల్ని కంటా ఉన్నారు. అందుకే ఒక పక్క హిందువుల జనాభా తగ్గిపోతూ ఉండగా మరో పక్క అయితే ముస్లింల జనాభా పెరిగిపోతూ ఉంది. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ముస్లిం జనాభా 4 రెట్లు పెరిగింది. ఇక దేశంలో పాపులేషన్ కంట్రోల్ లా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువగానే వారికి ఓటు వేసే హక్కును తీసివేయాల్సిందే. అప్పుడే మన దేశంలో ముస్లిం పాపులేషన్ పెరగకుండా స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇద్దరు కన్నా ఎక్కువ పిల్లలు కనే వారికి ప్రభుత్వం అమలు చేసే అన్ని పథకాలను కూడా ఆపివేయాల. ఇక వాళ్ళ పిల్లలను వాళ్ళే పెంచి పోషించుకోవాలా. అప్పుడే మన దేశంలో జనాభా పెరుగుదలను నియంత్రించగలము, లేకపోతే భారతదేశం తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది అంట కేంద్ర మంత్రి Giriraj Singh కీలక వ్యాఖ్యలు అయితే చేసినారు. అయితే Giriraj Singh కొంచెం కఠినంగా చెప్పినప్పటికి కూడా ఆయన చెప్పినవన్నీ కూడా కఠినమైన వాస్తవాలే. ఎందుకంటే హిందువులు మత సామరస్యాన్ని పాటిస్తారు, అందరూ దేవుళ్ళు సమానమే, అన్ని మతాలు సమానమే అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు అందరి మనస్తత్వాలు కూడా ఒకేలా ఉండవు. ఎందుకంటే మనకు పాకిస్తాన్ తెలుసు, పాకిస్తాన్లో హిందువుల జనాభా 1947లో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటి, లేదా బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి, చెప్పుకుంటూ పోతే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దీన్ని ఎవరైనా కూడా దీన్ని తప్పు పట్టే వాళ్లకు నేను అవి ఎగ్జాంపుల్స్గా చెప్తా ఉన్నా, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడవచ్చు. అలాగే కాశ్మీర్ ఉంది, కాశ్మీర్లో కాశ్మీర్ పండిట్లు ఏమైపోయారు, కేరళలో ఈరోజు హిందువుల జనాభా ఎందుకు తగ్గిపోతా ఉంది, పశ్చిమ బెంగాల్లో ఈరోజు హిందువుల జనాభా ఎందుకు తగ్గిపోతా ఉంది, ఇట్లాగా ఇంకా నాగాల్యాండ్ ఆ వైపు పోతే క్రిస్టియానిటీ విపరీతంగా పెరిగిపోయింది. ఒకప్పుడు ప్రతి ఒక్కరికి మనకు తెలుసు, ఈ మొత్తం అఖండ భారత్ కూడా హిందువులే ఉన్నారు అంతా కూడా. నేను గతంలో కూడా చెప్పాను, మొఘలాయలు వచ్చిన తర్వాత ఇస్లాం వచ్చింది, బ్రిటిషర్లు వచ్చిన తర్వాత క్రిస్టియానిటీ వచ్చింది. ఇప్పుడు ఏమైంది, ఇంత జనాభా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, అది ఏ మతమైనా కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా హిందువులే, హిందూ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. కానీ గతంలో భయపడో ప్రలోభాలకు లోనయ్యో మరొకటో మరొకటో వివిధ కారణాలతో గతంలో అంటే వీళ్ళ పూర్వీకులు చాలామంది మతం మారినారు. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని మా మతం అయితే వ్యాప్తి చెందాలా, మా బలం పెరగాలన్నట్టు ఎవరి క్రమంలో వాళ్ళు మంచుగడ్డను కరిగించంటే కరిగించేస్తున్నారు హిందూ జనాభాని. దీంట్లో అయితే అనుమానం లేదు, సందేహం లేదు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇదైతే వాస్తవం, ఇది కఠిన నిజం. ఇది Giriraj Singh చెప్పేదే కాదు, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన నిజం కూడా. ఎవరైనా కాదంటే ఇంకా వాళ్ళు ఏదైనా పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వాలా, ఏది అన్నీ తెలిసి కూడా కాదు లేదు అంటే, కావాలంటే వాళ్ళు పోయి ఒకసారి నేను చెప్పిన ప్రాంతాల్లో విజిట్ చేసి రావచ్చు ఎక్కడైనా కూడా. కాబట్టి ఈ టర్మ్లో మోడీ ప్రభుత్వం ఈ పాపులేషన్ కంట్రోల్ బిల్లును తీసుకురావాలని చెప్పేసి NEWS AKHANDA కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇదయ్యా విషయం. అయితే ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఇంత కష్టపడి ధైర్యంగా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలను నిక్కచ్చిగా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. కనీసం మీరు నాకు ప్రోత్సాహాన్ని అందించే విధంగా, నన్ను ఆదరించే విధంగా ఇలా వీడియోను లైక్ చేయడం కావచ్చు, లేకపోతే నేను చెప్పిన సమాచారాన్ని మీరు 10 మందికి షేర్ చేయడం కావచ్చు, అది మీరు బాధ్యతగా అనుకోండి. నేను నా దేశం కోసం, నా ధర్మం కోసం నేను ఇంత బాధ్యతగా నేను పనిచేసేటప్పుడు కనీసం మీరు వీడియోను లైక్ చేయలేరా, లేకపోతే షేర్ చేయలేరా? ఎవరైనా వీడియో చూసే మహానుభావులు కనీసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరా? ఇంకా అది కూడా చేయలేకపోతే ఇంకెందుకు మనం? ఇది నీ కోసం నా కోసమో కాదు కదా, మన దేశం కోసం కదా, మన దేశ భవిష్యత్తు కోసం కదా, దానికోసమే కదా నేను చెప్తా ఉన్నా. జై శ్రీరామ్.